14 బాగానే ఉంటుంది సార్. 15వ తారీఖు ఎడవల్లి కాడ నుంచి తిప్పుతున్నారు. కట్టుబడి వాళ్ళ వరకు ట్రాక్టర్లు అన్నీ పోతున్నాయి. అక్కడ ఇరుక్కొని పోతున్నారు. ఆడ నుంచి దారులు మాత్రం లేవు సార్. ఆ కాలువ కాడికి పోతున్నారు. ఆడ వాళ్ళు ఏమో కాలువలు తీసేస్తున్నారు ఫ్లాట్ల వాళ్ళు. అటు నుంచి ఎక్కడానికి అసలు వీలు లేకుండా పోతుంది. ఆడ బహు ఇబ్బందిగా ఉంది. ఆ కట్టుబడి నుంచి అన్ని ఊళ్ళు కూడా అటు ఎడవల్లి కాడ తిప్పుతున్నారు. మొత్తం తిప్పితే అక్కడ మొత్తం ఇరుక్కొని పోతే సగం తిరణాలు అక్కడే అయిపోతుంది జనాలకి.
పర్మిషన్తో ఇప్పుడు వరకు సిఏ గారు చెప్పినట్టు మీరు బౌండ్ ఓవర్ అవ్వాల్సి ఉంది. ఈ బౌండ్ ఓవర్ అయిన తర్వాత ఒక్కొక్కరికి, ఈచ్ పర్సన్కి, ఒక్కొక్క ప్రభకి ఎవరైతే మీరు పెద్ద మనుషులుగా వ్యవహరిస్తారో వీళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయలకి బౌండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ ప్రభ దగ్గర వల్ల గొడవలు వచ్చినా, ఆ ప్రభ వల్ల అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేసినా ఖచ్చితంగా వితిన్ 1 డేలో అది ఎంఆర్ఓ దగ్గర పెట్టి ఎగ్జిక్యూట్ చేసి మీరు ఎవరైతే బౌండ్ ఓవర్కు వస్తారో పోలీస్ స్టేషన్కి ఆ పర్సన్ యొక్క వాళ్ళ దగ్గర నుంచి 5 లక్షలు రికవరీ చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే చాలాసార్లు చూస్తున్నాము, ఇక్కడికి వస్తారు, ఒక 5 మంది వస్తారు లేదా ఒక 10 మంది వచ్చి మేమున్నాం సార్ అంటారు. కానీ ఆ ప్రభ వెళ్ళేటప్పుడు ఒక్కరు కూడా ఉండరు. వీళ్ళు ఎక్కడో లాస్ట్లో ఉంటారు. ఆ ముందు ఏదో డీజే పెట్టుకుని ఆ పిల్లలు తాగి, ఆ యూత్ తాగి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారు. మనం ఆ టైంలో చెప్పినా వినరు. సో అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి. అది మీరు బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాల్సింది. ఏమి కాదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈసారి మీ యొక్క 5 లక్షల రూపాయలు బౌండ్ ఓవర్ అవడానికి సిద్ధంగా ఉండాలి. రెండోది, మనకి ఎక్కుర్తి నుంచి ఇటువైపు నుంచి వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనకి కలెక్టరేటు, ఎస్పీ గారి బంగ్లా అన్నీ అక్కడ ఉన్నాయి. ఆ రూట్లో వచ్చేటప్పుడు మీరు కొంచెం వాల్యూమ్ తగ్గించుకొని ఆఫీసెస్ దాటిన తర్వాత మీరు ప్రాపర్గా రావాలి. అర్థమవుతుందా? అటు నుంచి విలేజెస్ నుంచి వచ్చేవాళ్ళు, ఇక్కుర్తి నుంచి ఆ రూట్లో వచ్చేవాళ్ళు, లింగంగుంట్ల అవి వచ్చేవాళ్ళు అండి. తర్వాత మనకి అక్కడ వరల్డ్ చెక్ పోస్ట్ నుంచి నేరుగా వస్తారు. ఇప్పుడు మన ఒక్క ప్రభ ఒకటే కాదు, మన వెనక కొన్ని చాలా ప్రభలు వస్తుంటాయి. మీరు వెళ్ళండి వెళ్ళండి అని ఎంతసేపు చెప్తాము, మీరు తీసుకొని వెళ్ళిపోవాలి. మ్యాక్సిమం 11 o'clock కల్లా కోటప్పకొండ రీచ్ అవ్వాలి. ఇవన్నీ అంటే మీరు ఎర్లీగా 8, 7:30, 6కి అట్లా బయలుదేరాలి. మీరు అక్కడ తీసేటప్పుడే మీరు 8కో 9కో తీస్తే ఇక్కడికి వచ్చేటప్పటికి 7, 12 అయిపోద్ది. టౌన్లో ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. ఎందుకంటే ఇటు పాలపాడు నుంచి వచ్చే రూట్లో నుంచి ఎక్కువ వస్తాయి, రావుపాడు రోడ్ నుంచి వచ్చే ఎక్కువ వస్తాయి, సత్తెనపల్లి రోడ్లో వస్తాయి, ప్లస్ టౌన్లో కూడా ఒక 25 నుంచి వస్తాయి. ఇవన్నీ కూడా జామ్ అయిపోతుంది. తర్వాత చిత్రాలయ సెంటర్లో టౌన్ వాళ్ళు ఉన్నారు, శ్రీనివాస్ నగర్ వాళ్ళు అక్కడ రోడ్డు మీద పెడతారు. ఆ రోడ్డు మీద పెట్టడానికి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వను. మీరు ఉండేది 2, అక్కడ వెళ్ళేది ఏంటంటే మొత్తం బ్లాక్ అయిపోద్ది. ప్రతి సంవత్సరం కూడా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. మీరు ఎక్కడైనా కానీ బయటే పెట్టుకోవాల్సిందే. రోడ్డు మీద పెడతామంటే మాత్రం పర్మిషన్ ఇవ్వం. దానివల్ల ఎంటైర్ వెనక వచ్చే ప్రభలన్నిటికీ కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ప్రభ వెనకాల అన్నం బండికి ఒకదానికి పర్మిషన్ ఇప్పించారు సార్. అన్నం తీసుకెళ్ళటానికి ఒక అన్నం బండికి ఒకటే పర్మిషన్ ఇప్పించారు సార్. ప్రభ వెనకాల టౌన్ ప్రభలు కానీ లేదు లేదు, టౌన్ కుదరట్లేదు. లేదు, ఒక 200 మందికి భోజనాలు తీసుకెళ్తాం సార్. 200 మంది భోజనాలకి వెనకాల కుదరట్లేదు సార్. టౌన్లో సార్. ప్రతిసారి చెప్తున్నా సార్.
బాగా పోలీసు వారు కాలొక్కటి దగ్గర బళ్ళు రానియకుండా బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. బాగా రిస్క్గా ఉంటుంది సార్. మాకు పోయినసారి అయితే నైట్ 1 గంటకు భోజనాలు వచ్చినాయి సార్. ఈ కరెంట్ వాళ్ళు బాగా ఎంతో రిస్క్ పడ్డారు సార్. ఈ ఆర్టీసీ వాళ్ళది పెద్ద తలకాయ నొప్పి సార్. వాళ్ళు అసలు ఎంత మొత్తుకున్నా పోనీయట్లేదు. బాగా ఇబ్బంది పడుతున్నాను సార్. మాకు మట్టుకు అది బాగా ఇబ్బందిగా ఉంది సార్. అది మట్టుకు మీరు సహకరించాలా?
టౌన్ నుంచి వెళ్ళే ప్రభలకై ఈ ఆటోలన్నీ ఎదురు వస్తున్నాయి సార్.
అదే వెళ్దాం సరే వెళ్దాం.
అదొకటి బాగా ప్రాబ్లం సార్. ఎదురు వస్తున్నాయి సార్ ఆటోలన్నీ. గోనిపూడిలోంచి, యలమంద గోనిపూడిలోంచి ఆ ఈటీ జంక్షన్లో దింపి, కాలువ జంక్షన్లో దింపి ఎదురు వస్తున్నాయి సార్. దానివల్ల బాగా ప్రాబ్లం అవుతుంది సార్.
ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకి?
ఈ టౌన్లో వెళ్ళే ప్రభలన్నిటికీ ఆటోలు దింపి ఎదురు వస్తున్నాయి సార్.
ఓకే ఓకే, ఆటోలు దింపి ఎదురు వస్తున్నాయంటారా? ఓకే ఓకే, మరి దారి
ఆ కాలువ కాడ దింపేస్తున్నాయి, కాలువ కాడ దింపి ఎదురు వస్తున్నాయి సార్.
బాడుగ ఆటోలు
అవును, దానివల్ల ట్రాఫిక్ అక్కడ ఎక్కువ జామ్ అవుతుంది సార్.
సరే ముందుకు పెట్టిస్తాము. ఆటోలు అంటే జనాలు రావాల్సిందే కదా, దింపి వచ్చేస్తా ఉంటాయి, వెనక్కి
దింపి ఎదురు సార్, ఎదురు వస్తున్నాయి.
మీ వైపు వచ్చేస్తున్నాయి.
మా వైపు వచ్చేస్తున్నాయి.
వెళ్ళేదానికి అవకాశం ఉంది. అది తారు రోడ్డు కూడా వేసి ఉంది. ప్లస్ మీరు ముందే పోయిన సంవత్సరం కూడా సుబ్బారావు నువ్వు వచ్చావు, నేను అక్కడ పాయింట్లో ఉన్నా, మన వాళ్ళు డైవర్ట్ చేశారు యూటీ జంక్షన్ వైపు కాకుండా అట్ల ఫ్యాక్టరీ వైపు కాదులే అని చెప్పని నేను మళ్ళీ డైరెక్ట్గా మిమ్మల్ని అక్కడ అలౌ చేశాం. అంటే అక్కడ నాకు తెలుసు కాబట్టి నేను అక్కడ ఉంటాను.
పంపించారు సార్.
అవసరమైతే మన ఆఫీసర్స్ కూడా ఏదైనా డౌట్ వచ్చినా కూడా మ్యాన్ ప్యాక్లో కాంటాక్ట్ అయ్యి మేము పంపిస్తాం. కానీ కొద్దిగా ఎర్లీ రావాలి. ఇంకోటి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా లేటుగా తీసుకొస్తున్నారు చీకటి పడ్డ తర్వాత, ఏది ప్రభల దగ్గరికి లేటుగా తీసుకురావటం వల్ల మీరు ట్రాఫిక్లో ఇరుక్కొని పోతారనమాట. మేము అనేది అవకాశం ఉన్న వరకు మేము డైరెక్ట్గా ఈటీ జంక్షన్ వరకు అలౌ చేస్తాం, డైరెక్ట్ ఈటీ జంక్షన్ మీదుగా. ఇంకేదన్నా మీరు అవకాశం ఉంటే కొద్దిగా ఎర్లీ రావడానికి అవకాశం ఉంటే చూడండి, సరేనా?
Okay sir, okay sir. మా
మనం కూడా మంచి పేరు ప్రబలుగా మనం వాళ్ళు ఇంత కష్టపడి ఇందాక ఎంతో కోపంగా మాట్లాడితే మన తప్పు ఉండబట్టే కదా. వాళ్ళు కూడా దేవుడు ఉన్నాడు, మనం కూడా దేవుడికే కదా వెళ్ళేది. మన ఆర్గనైజేషన్ కూడా కొంత ఉండాలి. ఆర్గనైజేషన్ ఉండి మనం చేసుకుంటే నెంబర్ 1 పేరు వచ్చింది పలానా గ్రామం వాళ్ళు అని మనకు కూడా వాళ్ళు మంచి బహుమతులు ఇస్తారు. కాబట్టి దయచేసి మనం ముందుండి చాలా జాగ్రత్తలు తీసుకొని పోదాం. ఏదన్నా సమస్యలు ఉంటే డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా తిరునాళ్ళలో ఒక సేవ కొట్టకుండా వాళ్ళు ఎంతో సహకరిస్తారు. నిజంగా సారు కాఫీ తాగలేదంటున్నారు, తాగరు సారు. మీకు భోజనం కూడా టైం ప్రకారం తినుంటారు, సరైన భోజనం ఉండదు, కాఫీ ఉండదు, టీ ఉండదు. దేవుడు కోసం మీరు కూడా ఎంతో కష్టపడతారు, ఎక్కడెక్కడెక్కడి నుంచో వచ్చి. కానీ దయచేసి గ్రామాల్లో కూడా చాలా మట్టుకి చెడ్డ పేరు తెచ్చుకోకుండా మంచి పేరు తెచ్చుకుందామని అనుకుంటాం సార్. దయచేసి అలాంటి సందర్భం రాకూడదని కోటేశ్వరం మొక్కుంటున్నాం సార్. ఎలాంటి మీకు మంచి పేరు, ప్రభలకు మంచి పేరు, గ్రామానికి మంచి పేరు, వచ్చిన ప్రజలు కూడా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు డిపార్ట్మెంట్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
ట్రాక్టర్లు అన్ని పోతున్నాయి, అక్కడ ఇరుక్కొని పోతున్నారు. ఆడ నుంచి దారులు మాత్రం లేవు సార్. ఆ కాలువ కాడికి పోతున్నారు, ఆడ వాళ్ళు ఏమో కాలువలు తీసేస్తున్నారు ఫ్లాట్ల వాళ్ళు. అటు నుంచి ఎక్కడానికి అసలు వీలు లేకుండా పోతుంది. ఆడ బహు ఇబ్బందిగా ఉంది. ఆ కట్టుబడి పాలెం నుంచి అన్ని ఊళ్ళు కూడా అటు ఎడవల్లి కాడ తిప్పుతున్నారు మొత్తం. తిప్పితే అక్కడ మొత్తం ఇరుక్కొని మాత్రం సగం తిరణాలు అక్కడే అయిపోతుంది జనాలకి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రేపు జరగబోయే 15వ తారీఖు జరగబోయే కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ప్రభలు, అలాగే ఆర్కెస్ట్రా వారికి, అలాగే ప్రభల్లో కరెంటు ప్రభలు మరియు కరెంట్ లేని ప్రభలు, ఎలక్ట్రికల్ అండ్ నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు 90-100 దాకా వస్తాయి. ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు 25 దాకా ఉన్నాయి ఇప్పటి వరకు. నాన్ ఎలక్ట్రికల్ దాదాపు 75 దాకా ఉంటాయి. మరి వీటన్నిటి మీద నాన్ ఎలక్ట్రికల్ ప్రభల మీద కూడా కొంతమంది డాన్సులు పెడతా ఉన్నారు. అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభల మీద డాన్సులు వేసేటువంటి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా పిలిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అశ్లీలత లేకుండా వాళ్ళు డాన్సులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాము. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అక్కడ తాగి ఇష్టం వచ్చినట్టు ప్రభల దగ్గర, అదేవిధంగా పార్టీకి సంబంధం లేనటువంటి పాటలు, అవతల వాళ్ళని కించపరుస్తూ చెప్పేటువంటి పాటలు అవన్నీ కూడా పూర్తిగా బహిష్కరణ నిషేధిస్తున్నామని చెప్పి చెప్పాము. వాళ్ళు ప్రభల వాళ్ళందరినీ కూడా ఆ విధంగా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో మేము ఇచ్చాము, ఒక పాంప్లెట్ ఇచ్చాము. పాంప్లెట్ లో సుమారు 20 ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తూచా తప్పకుండా పాటించే విధంగా మేము ఒక 10 రూపాయల స్టాంప్ మీద వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, పోలీసు బైండ్ ఓవర్. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారి దగ్గర వాళ్ళని 5 లక్షలకి బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇన్స్ట్రక్షన్స్ ఎవరైనా సరే డీవియేషన్ అయితే మాత్రం వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఫోర్ఫిట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేశాము. వాళ్ళందరూ కూడా విల్లింగ్ గా ఉన్నారు. మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని అది వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా ఇటు సైడ్ యలమంద సైడ్ రూట్ కానీ, అదేవిధంగా యూటీ జంక్షన్ కానీ, అదే పెట్రోల్ వారిపాలెం కానీ, ఈ 3 లైన్లలో మనకి ఎక్కువ జామింగ్ వస్తూ ఉంటది. ఎక్కడా జామింగ్ అవ్వకుండా అవుట్ సైడ్ కానీ, అదేవిధంగా కొండలో ఇటు సైడ్ కానీ, అలాగే పైన కానీ, ఘాట్ రోడ్ కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా ఈసారి చూసేదానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా రీసెంట్ గా మా వాళ్ళు, మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో సుమారు ఒక 50 ఎకరాల చదునైన పొలాన్ని ట్రై చేయడం జరిగింది కొండకు దగ్గరగా. ఈసారి అది రెడీ చేశాము. అక్కడి నుంచి డైరెక్ట్ గా చిలకలూరిపేట నుంచి, నర్సాపేట నుంచి వచ్చేవాళ్ళు, అదేవిధంగా వినుకొండ నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పెట్రోల్ వారి మీదుగా డైరెక్ట్ గా వెళ్ళి ఈ పార్కింగ్ ప్లేస్ లో కొన్ని వేల వెహికల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే ఏమైనా ఆర్టీసీ బస్సులు కూడా అక్కడే ఆపేస్తాం ఈసారి, ఇటు సైడ్ నుంచి పోయాయి. అక్కడి నుంచి వాళ్ళు నడిచి వెళ్ళాలి. అది అంతా 500 మీటర్లు కూడా ఉండదు అక్కడి నుంచి కొండపైకి. కొండ పక్కనే అక్కడ షటిల్ బస్సులు ఉంటాయి. ఆ షటిల్ బస్సుల్లో వెళ్ళేదానికి ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే నర్సాపేట నుంచి వెళ్ళే వాళ్ళు కానీ, వినుకొండ నుంచి వెళ్ళే వాళ్ళు కానీ, కొండపైకి వెళ్ళే వాళ్ళు సుమారు వేలల్లో ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించిన వెహికల్స్ అన్ని కూడా అటువైపుకి వెళ్లకుండా, కొండవైపుకి వెళ్లకుండా ఇటు నుంచే మళ్ళా వెనక వైపు నుంచి తిప్పుకొని ఆ ఊరు అక్కడ కొండకావూరు ఊర్లోకి వెళ్ళి, ఊర్లో నుంచి మళ్ళీ జేఎన్టీ మీదుగా పెట్రూరువారిపాలెం రూట్కి వచ్చి మెయిన్ రోడ్లో కలిసేదానికి అక్కడ రూట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ప్రజలంతా కూడా ఇది గమనించి అందరూ కూడా ఆ విధంగా ఫాలో అవ్వాలి. ఎవరు కూడా వెహికల్ ని ఎదురు తీసుకొస్తే ఆటోమేటిక్ జామ్ అయిపోతాయి కాబట్టి ఎదురు రాకుండా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా అదర్ ఇష్యూస్ కూడా అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాము. సుమారు ఇప్పటి వరకు 2700 మంది పోలీస్ తోటి మొత్తం బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈసారి ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాము. అంటే ఎలక్ట్రానిక్ బందోబస్తు, కానిస్టేబుల్ ఎక్కడున్నా సరే వైజాగ్ లో ఉన్న అతనికి కూడా ఈ రోజు వెళ్ళిపోయింది, నీ దగ్గర నీకు పలానా డ్యూటీ పలానా దగ్గర డ్యూటీ ఉంది అని చెప్పేసి మేము ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాం. ఆయన డైరెక్ట్ వచ్చి ఆ బందోబస్తు ఆ పాయింట్కి వచ్చేస్తాడు అనమాట. అట్లా అందరికీ కూడా ప్లాన్ చేస్తామన్నాం ఈసారి. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఉంటే కానీ మేము తర్వాత
నరసరావుపేట పట్టణానికి సంబంధించిన ప్రభలు 10, 11 నుంచి కూడా ఇక్కడ లోకల్లోనే ఉంటాయి. ఈ కోటప్పకొండ చేరడానికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది.
అదే వాళ్ళందరికీ బైండ్ ఓవర్ చేసాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో 11 గంటలకల్లా నిధికి వెళ్ళిపోవాలి ప్రభలని, అది ఖచ్చితంగా ఈసారి అమలు అయ్యేటట్టు చూస్తాం.